అక్రమ సంబంధాల్లో మునిగి తేలుతున్న కొందరు తమ కన్న బిడ్డలను కూడా చంపుకుంటున్నారు. ఇలాంటి ఘటనలు ఇటీవల చోటు చేసుకుంటున్నాయి. తాజాగా అక్రమ సంబంధానికి అడ్డుగా ఉన్నారని ఒక తల్లి తన కన్న బిడ్డలను చంపిన ఘటన అమీన్పూర్లో జరిగింది. ఈ ఘటన తెలుగు రాష్ట్రాల్లో కలకలం రేపింది. ఈ ఘటనలో నిందితురాలు rajitha, ఆమె ప్రియుడు శివను పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకుని రిమాండ్కు పంపించారు. అయితే ఈ ఘటనపై rajitha భర్త చెన్నయ్య అయితే కన్నీటి పర్యంతమవుతూ సంచలన విషయాలు వెల్లడించాడు. గత 2 నెలలుగా తనపై ఎక్కడా లేని ప్రేమ చూపించినట్టు rajitha నమ్మించి చివరకు తన గొంతు కోసిందన్నాడు. తన వెనుక ఇంత పక్కా స్కెచ్ ఉందనే విషయం తాను అసలు గుర్తించలేదని బాధపడ్డాడు. తన పిల్లల్ని వదిలేసి అతనితో వెళ్ళిపోయినా తాను పిల్లల్ని బంగారంలా పెంచుకునేవాడినని వెల్లడించి బోరున ఏడ్చాడు. పిల్లల్ని చంపినందుకు కనీసం తన భార్యకు అసలు పశ్చాత్తాపం కూడా లేదని, ఆసుపత్రిలో కన్నీళ్లు కూడా పెట్టుకోలేదని తెలియజేశాడు. ఇలాంటి తల్లి అసలు ఎవరికీ ఉండకూడదు. అసలు తల్లే కాదు, తన భార్య rajitha శివను ఎన్కౌంటర్ చేస్తేనే తన పిల్లల ఆత్మకు శాంతి చేకూరుతుందంటూ చెన్నయ్య కన్నీటి పర్యంతమయ్యాడు. అమీన్పూర్ మున్సిపాలిటీ రాఘవేంద్ర కాలనీలోని ఔరిజింతల చెన్నయ్య భార్య rajitha అలియాస్ లావణ్య వీరు కాపురం ఉంటున్నారు కొన్నేళ్లుగా. చెన్నయ్య వాటర్ ట్యాంకర్ డ్రైవర్గా పనిచేస్తున్నాడు. ముందు వీరి జీవితం చాలా హ్యాపీగా ఉండేది. rajitha ప్రైవేట్ టీచర్గా కూడా పనిచేస్తోంది. వీరికి మొత్తం 3 పిల్లలు, సాయికృష్ణ, మధుప్రియ, గౌతమ్. అయితే చాలా సంతోషకరమైన జీవితం. చెన్నయ్య మొదటి భార్య చనిపోవడంతో లావణ్యం రెండో పెళ్లి చేసుకున్నాడు. rajithaకు చెన్నయ్యకు 20 ఏళ్ల ఏజ్ గ్యాప్ కూడా ఉంది. అయితే 6 నెలల క్రితం జరిగిన 10వ తరగతి గెట్ టుగెదర్ పార్టీ వీరి జీవితాన్ని చిన్నాభిన్నం చేసింది. ఈ పార్టీలో rajithaకు తన క్లాస్మేట్ అయిన శివతో పరిచయం అయింది. ఇద్దరు ఫోన్ నెంబర్స్ మార్చుకుని మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. ఇది వివాహేతర సంబంధానికి దారితీసింది. భర్త లేని సమయంలో ఇద్దరు చాలాసార్లు శారీరకంగా కూడా కలిశారు. భర్తతో ఏజ్ గ్యాప్ ఉండడం, ప్రియుడు మోజులో బాగా మునిగి తేలింది rajitha. rajithaకు భర్త పిల్లలపై ప్రేమ పూర్తిగా తగ్గిపోయింది. శివ వచ్చిన తర్వాత అతనే ప్రాణమని భావించింది. అయితే శివకు ఇంకా పెళ్లి కాలేదు. ఎలాగైనా అతన్ని పెళ్లి చేసుకుని జీవితాంతం సుఖంగా ఉండాలని భావించింది. పైగా భర్తతో 20 ఏళ్ల గ్యాప్ కూడా ఉంది. ఇది కూడా ఆమెకు అస్సలు నచ్చలేదు. ఇందుకోసం తనను పెళ్లి చేసుకోవాలంటూ శివ ముందు ప్రపోజల్ పెట్టింది. ముందు అతను ఒప్పుకోలేదు. అయితే నీకు పెళ్లి కాకపోయి ఉంటే, పిల్లలు లేకుండా ఉండి ఉంటే ఖచ్చితంగా నేను పెళ్లి చేసుకునేవాడినంటూ శివ చెప్పాడు. అప్పటి నుంచి ఆమెకు ఒక ఆలోచన వచ్చింది. భర్తని పిల్లల్ని అడ్డు తొలగించుకోవాలని భావించింది. దానికోసం స్కెచ్ వేసింది. భర్త పిల్లల అడ్డు తొలగించుకుని ప్రియుడితో సుఖంగా ఉండాలని ఇలా rajitha స్కెచ్ వేసి పెరుగులో విషం కలిపి చంపేసింది. ఇది అత్యంత దారుణం.